చూస్తున్నారుగా మా ట్రైన్లో అంతమంది గేటు దగ్గర నుంచి ఏం చేస్తున్నారు. విషయం ఏంటి అంటే మా ఈ zero seven zero eight five Kakinada to Azamgarh special ట్రైన్లో కట్నీ స్టేషన్లో విపరీతమైన జనం ఎక్కడానికి ప్రయత్నం చేశారు. మా కోచ్లోని ఒక ఆయన వాళ్ళందరినీ తీవ్రంగా ప్రతిఘటించి వాళ్ళందరినీ బయటకు పంపించడం జరిగింది. కానీ ఇంకో వైపు నుంచి కొంతమంది జనాలు వచ్చేసేసి ఎక్కడానికి ప్రయత్నించారు. వెంటనే వారిని కూడా అడ్డు అడ్డుకుని దింపడం జరిగింది. అక్కడ కనబడుతున్న చూశారు ఒకటి బారు వ్యక్తి, వాడు దిగంటే దిగట్ల, వాడు దింపే ప్రయత్నమే మా ప్రయత్నం. ఏతావాత వాడిని కూడా దింపేశాము. సిఆర్పిఎఫ్ పోలీసు, రైల్వే పోలీసులు వచ్చారు. మొత్తం అందరినీ ఖాళీ చేసి ఒక ముప్పావు గంట తర్వాత ట్రైన్ని కట్నీ స్టేషన్ నుంచి తిరిగి పంపించే ప్రయత్నం చేశారు. చాలా ప్రతిఘటన తర్వాత మా ప్రయాణం మళ్ళీ మొదలైంది.